ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి ధ్యానముఖ యూదా రాసిన పత్రికలో నుండి మూడో వచనం మరలా చదువుకుందాం. ప్రియులారా, మనకందరికీ కలిగిన రక్షణను గూర్చి మీకు రాయవలనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్న పడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగంలో యూదా భక్తుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, పరిశుద్ధులకు చూడండి, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలనని. ఈ లేఖనం మనం గమనించినట్లయితే దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో మనకు ఎన్నో పోరాటములు ఉన్నాయి. శరీరానికి ఆత్మకు ఉండేటువంటి పోరాటం మనం చూస్తున్నాం. అలాగే అపవాది కలిగించేటువంటి శోధన అనేది ఉంది కదా. ఎఫెసీ సంఘానికి చెప్తాడు పౌలు భక్తుడు, అంటే అంధకార శక్తులతో మనం పోరాడాలి అనేది. ఈ పోరాటం మనం చూస్తున్నాం. చూడండి, ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయంలో పన్నెండవ వచనం, ఎలయనగా మనం పోరాడిన శరీరాలతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహంతో పోరాడుచున్నాం. అంటే ఎవరితో పోరాడుతున్నాం? దురాత్మల సమూహంతో. శరీరానికి ఆత్మకు ఉండేటువంటి పోరాటం, అలాగే దురాత్మ సమూహంతో పోరాటం, అలాగే సువార్త పక్షంగా పోరాడటం. చూడండి, ఫిలిప్పీ పత్రికలో మనం గమనించినట్లయితే ఈ మాట చెప్పడం చూద్దాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మనం గమనించినట్లయితే ఇక్కడ మొదటి అధ్యాయంలో ఏడవ వచనం అంటారు కదా, నా బంధకమందును నేను సువార్త పక్షమున వాదించినందును దాన్ని స్థిరపరిచినందును మీ అందరూ ఈ కృపలో నాతో కూడా పాలువారి ఉన్నారు కనుక నేను మిమ్మును నా హృదయములు ఉంచుకొని ఉన్నాను, ఇందుచేత మిమ్మల్ని అందరినీ గురించి ఎలాగో భావించి నాకు ధర్మమే అంటాడు. కనుక సువార్త పక్షమున అంటే పోరాడటం. చూడండి, ఇదే అధ్యాయములో అంటే ఇక్కడ సువార్త పక్షమున వాదించుట స్థిరపరచడం కదా. ఇక్కడ మాట అంటాడు ఇరవై ఏడవ వచనం చూస్తే, నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను మీరు ఏ విషయంలోనూ ఎదిరించు వారికి బెదరక అందరూ ఒక్క భావంతో సువార్త పక్షమున పోరాడుచు. సువార్త పక్షమున పోరాడు అంటే మనకుండే పోరాటంలో మనం గమనించినట్లయితే ఈ శరీరానికి ఆత్మకుండే పోరాటం, అంధకార శక్తులతో పోరాటం, అలాగే సువార్త పక్షమున వాదించే విషయంలో పోరాటం, అలాగే మరొక ముఖ్యమైన పోరాటంగా మనందరం పోరాడవలసినది ఏంటంటే బోధ నిమిత్తము అన్నాడు. పరిశులు ఒక్కసారి అప్పగింపబడిన బోధ. ఎందుకంటే ఈ వచనమును బట్టి మనం గమనిస్తే మనము తప్పగా పోరాడవలసినది ఏమిటి అనేది అర్థమవుతుంది. ఇక్కడ శరీరానికి ఆత్మకుండే పోరాటం రక్షణ పొందిన ప్రతి వ్యక్తికి జీవితకాలం అంతా ఉంటుంది. అండ్ అలాగే అంధకార శక్తులతో పోరాటం ఎదిగే కొలది ప్రార్థనలో ఎదిగే కొలది ఉంటుంది. అలాగే మనకు సువార్త పక్షమున పోరాడే విషయంలోను, అలాగే ఇక్కడ మనం గమనిస్తే అపోస్తుల బోధ, ఏ బోధ చూడండి, పరిశుద్ధులు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం. కనుక ఈ బోధ కొరకు పోరాడటం అనేది చాలా ప్రాముఖ్యం. అయితే ఇక్కడ ఈ శరీరానికి ఆత్మకుండే పోరాటంలో సాగుతున్నారు, ప్రార్థనలు ఎదుగుతూ అంధకార శక్తితో పోరాడ అనుభవాలు ఎదుగుతున్నారు. అలాగే అడప దడప సువార్త విషయంలో కూడా పోరాడుతున్నారు, సువార్త చెప్పే విషయంలో కూడా. కానీ బోధ నిమిత్తం పోరాడే విషయంలో చాలామంది కనబడట్లేదు. ఇది చాలా ముఖ్యమైనది. ఇక్కడ ఈ పిలుపును మనం గమనించాలి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము అన్నారు. అంటే సంఘములో ఐక్యత రావాలి, సిద్ధాంతపరమైన ఐక్యత. ఏసయ్య రెండో అంటే ఏసయ్య రెండవ రాకడ సంఘం సిద్ధపడాలి. ఇవన్నీ జరగాలంటే ఈ పోరాటమే చాలా ముఖ్యమైనది. కనుక దీని మీద దృష్టి పెట్టడం అనేది ముఖ్యము. మనందరం ఈ పోరాటంలో, మన పోరాటం ఇది. దీనిని బట్టే మనం రాకడలో ఎత్తబడట్లో ఆ సిద్ధపాటు పొందగలుగుతాం. సంఘం ఐక్యతలోకి వస్తుంది, సిద్ధాంతపరమైన దిద్దుబాటు జరుగుతుంది. సంఘములందరూ ఒకే బోధలో ఎదుగుట ఏమండి రాకడ విషయంలో ఆ సిద్ధపాటు చూడగలుగుతాం. కనుక మనకి ఇంతకుముందు కనబడిన ఈ బోధ ఈ పోరాటముల కంటే అది సామాన్యంగా ప్రతి విశ్వాసంలో తప్పక జరుగుతూ ఉంటాయి. కానీ మనము దేవుని యొద్ద నుండి పొందుకున్న అంటే ఈ దర్శనములు, ఈ అనుభవంలో ఈ పోరాటం, ఈ పిలుపు అనేది చాలా ముఖ్యము. కనుక దీని కొరకు మనం దేవుని సహాయం పొందుకొని పోరాడాలి. కనుక బోధ నిమిత్తం ఎప్పుడైతే మనం పోరాడుతామో, కనుక ఈ సంఘములోనికి చొరబడిన దుర్బోధలు తొలగించుటలో, సంఘము సిద్ధాంతప అంటే దిద్దుబాటు విషయంలో, సిద్ధాంతపరమైన విషయాల్లో దిద్దుబాటు జరిగి ఏకత్వం రావాలి అందరిలో కూడా. అలాగున ఈ అనుభవం మనం పొందాలి. ఏ అనుభవం? బోధ కొరకు పోరాడే ఆ పోరాటం. కనుక ఈ సందేశం ఒకసారి ఆలోచించండి. మనం ఏ ఏ విషయాల్లో పోరాడుతున్నామో కానీ దేవుడు దేన్నైతే కోరుచున్నాడో దాన్ని మనం చేయకుండా రాకడలా సిద్ధపడతాం. రాకడ సిద్ధపాటే ఇందులో ఒక అనుభవం. కనుక ఈ సందేశం ఆలోచించండి. ఈ బోధ నిమిత్తం మనం పోరాడితే, ఏ బోధ? పరిశుద్ధులు ఒకసారి అప్పగిన బోధ నిమిత్తం పోరాడితే సంఘం సిద్ధాంత దిద్దుబాటు విషయంలో ఏకత్వం పొందుకుంటుంది. ప్రభు రాకడకు సంఘం సిద్ధపడగలుగుతుంది. కనుక ఈ సందేశం వరకు నూతన తీర్మానంతో మరలా దేవుని సహాయం పొందుకొని ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగి ఈ యొక్క పిలుపుకు లోబడి, యూదా భక్తులతో దేవుడి ఇచ్చిన పిలుపు లోబడి బోధ నిమిత్తం పోరాడగలిగితే దేవుని యొద్ద బహుమానం పొందగలుగుతాం. అట్టి కృప దేవుడు మీకు నాకు అందరు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, సర్వశక్తిమంతుడా, ఈ సందేశము నాలో మనందరిలో ఫలింపజేసి మీ నామాన్ని ఘనపరుచుకుని మహిమ పొందమని యేసు పరిశుద్ధ ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.